Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే potlakaya curry అండి. దీన్ని ఎక్కువ శాతం ఎవరు ఇష్టపడరు, కానీ ఇది హెల్త్కు చాలా విటమిన్స్ని ఇస్తుంది. ఇది చాలా మంచిదండి హెల్త్కి. మోకాళ్ళ నొప్పులకు చాలా బాగా పనిచేస్తాయండి. పొట్లకాయను ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బ్యా ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడించుకోవాలి. ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను తుక్కపెక్క దంచి వేసుకోవాలండి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలను వేసి వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక ఐదారు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటపటలాడించుకోవాలండి. కరివేపాకు వేగిన తర్వాత బాగా వేగనివ్వాలండి. చూడండి, నేను ఎలా వే వేగాయో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలండి. పసుపు వే వేసుకొని వేగిన తర్వాత ఇందులో మనం ముందుగాల కట్ చేసి పెట్టుకొని బాయిల్ చేసుకున్నాం కదండి పొట్లకాయ ముక్కలని, వాటిని వేసి వేయించుకోవాలి. ఎందుకంటే పొట్లకాయ ముక్కలను ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో తొందర వేగుతాయండి. మనం ఆయిల్లో ఉడికించుకోవాలి అంతే. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలండి, మరి ఎక్కువసేపు కూడా ఉడికించకూడదండి. ఇలా చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కారం వెంటనే వేసుకోకూడదు, కారం మళ్ళీ ఆయిల్ మీదికి తేలిన తర్వాత కారం వేసుకోవాలండి. చూడండి, మూత పెట్టుకుంటున్నాను, మూత తీసి చూపిస్తున్నాను ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు కారం వేసుకోవాలండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు, కొద్దిగంతనే వేసుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఓన్లీ పచ్చి వాసన రాకుండా ఉండడానికి, పసరు పసరు రాకుండా ఉండడానికి మాత్రమే కారం యూజ్ చేస్తున్నాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా ఆప్షనల్ అండి. ఈ పొట్లకాయ హెల్త్కు చాలా మంచిదండి. ఈజీగా వంట రాని వాళ్ళు కూడా అప్పటికప్పుడు నిమిషంలో చేసి పెట్టచ్చండి. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.